క్షుద్ర పూజలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కొంతమందికి అలవాటు. ఏదో జరగాలని, ఏదో జరుగుతుందని, అది జరగకుండా ఉండాలని, ఎవరికో ఏదో జరగాలని ఇలా మూఢనమ్మకాలతో ఇలా రకరకాల క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. ఇది చేసిన వారికి మానసిక ప్రశాంతత లభిస్తుందేమో గాని మిగతా వారికి లేనిపోని అనుమానాలు, భయాలు మాత్రం కలుగుతాయి. కరీంనగర్ జిల్లాలో క్షుద్ర పూజల ఘటన కలకలం రేపింది. ఎక్కడో రోడ్డుపైనో లేదా ఊరి పొలిమేరల్లో జరిగితే పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు. కానీ క్షుద్ర పూజలు చేసిన వారు ఏకంగా స్కూల్ ఆవరణలో చేశారు. కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలోని దుర్షెడ్ జిల్లా పరిషత్ పాఠశాలలో దుండగుల క్షుద్ర పూజలు చేయడంతో పిల్లలు, పేరెంట్స్ భయభ్రాంతులకు లోనయ్యారు. తమ పిల్లలకు ఏమైనా జరుగుతుందా అనే భయాందోళన పేరెంట్స్లో ఉండడం సహజమే. యథావిధిగా స్కూల్కు హాజరైన పిల్లలకు హెడ్ మాస్టర్ గది ముందు వరండాలో క్షుద్ర పూజలు చేసి పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి వెళ్ళిపోయారు. ఇది గమనించిన పిల్లలు వెంటనే పాఠశాల హెడ్ మాస్టర్కు సమాచారం అందించడంతో హెడ్ మాస్టర్ ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా క్షుద్ర పూజలు ఎవరు చేశారనే దాని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ఇలాంటి చర్యలను నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.